ఇంకా అభివృద్ధిలోకి రావాలి. ఎందుకంటే ఇక్కడ నాకు ఒకటి నచ్చింది ఏంటంటే మన ప్రొడ్యూసర్ గారు ప్రసాద్ గారు, ఆయన అందరికీ చెట్లు ఇచ్చినారు. ఏమిట్రా చెట్లు ఇస్తున్నారు ఏమిట్రా అంటే దాని వెనక ఒక గూఢార్థం ఉంది. ప్రతి మనిషి ఈ చెట్టులాగా పెరగాలి, సంఘం సమాజం అందరూ పెరగాలి, అందరూ పైకి రావాలని ఒక ఉద్దేశం. ఎందుకంటే ఆ చెట్టుని మనం నాటామనుకోండి, దాని నుంచి ఫలాలు ఎన్నో వస్తాయి. అది పండ్ల చెట్టు అయితే పళ్ళు ఇస్తుంది, పూల చెట్టు అయితే పూలు ఇస్తుంది. పూలు భగవంతుడు పెడతాం, పళ్ళు అయితే నలుగురం పంచుకు తింటాం, అందరం చేస్తాం. మరి అట్లాగే జగపతి బాబు గారితో మేమిద్దరం కలిసి ఒక సినిమా కూడా చేశాం. I think Sivaramaraju కలిసి చేశాం, నా బిడ్డగా చేశాడు ఆయన. సరే, అలాగే మరి ఇక్కడ ఉన్న మరి డైరెక్టర్ గారి గురించి చెప్పటం, అలాగే మ్యూజిక్ డైరెక్టర్ గారి గురించి చెప్పటం. సరే.